AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు. ప్రియమైన స్నేహితులారా, ఈరోజు మేము మీతో పంచుకోబోతున్నది మస్జిద్ నబవీలో నమాజ్ సమయంలో జరిగిన ఒక అద్భుతమైన సంఘటన గురించి. ఈ అసాధారణ సంఘటనను రికార్డ్ చేసిన ఒక వీడియో సోషల్ మీడియాలో చాలా వేగంగా వైరల్ అవుతోంది. స్నేహితులారా, ఈ వీడియో చూసిన తర్వాత మీ విశ్వాసం బలపడుతుంది మరియు సుబ్హానల్లాహ్ అనే పదం మీ పెదవుల నుండి సహజంగా జారిపోతుంది. ఏమి జరిగింది? ఈ అద్భుత సంఘటనకు సాక్షిగా ఉన్న యువకుడు ఎవరు? అన్ని వివరాలు తెలుసుకోవడానికి ఈ వీడియో చివరి వరకు మాతో కలిసి ఉండండి. ఇప్పుడు ప్రియమైన స్నేహితులారా, ఈ రోజు విశ్వాసాన్ని రేకెత్తించే కథలోకి ప్రవేశిద్దాం. లాహోర్లో నివసించే ఇరవై రెండు ఏళ్ల రాకీబ్ అనే యువకుడి కథ ఇది. అతను తన నీతిమంతులైన తల్లిదండ్రులకు ఏకైక కుమారుడు మరియు ఆరుగురు ఆడపిల్లలకు ఏకైక సోదరుడు. మధ్యతరగతి కుటుంబం నుండి వచ్చిన రాకిబ్ తండ్రికి ఒక సంపన్నమైన ముద్ర వ్యాపారశాల ఉండేది. అక్కడ స్థానికులు తమ రోజువారీ అవసరాల కోసం వస్తుండేవారు. రాకిబ్ ఆరుగురు ఆడపిల్లల తరువాత జన్మించిన ఏకైక కుమారుడు కావడంతో అతన్ని అతిగా లాలించారు. ఇది చివరికి అతన్ని తప్పుదారి పట్టించింది. అతను తల్లిదండ్రుల పట్ల అవిధేయత చూపడం ప్రారంభించాడు. యూనివర్సిటీలో తప్పుడు సాంగత్యంలో చిక్కుకున్నాడు. చెడు సహవాసం వల్ల మాదక ద్రవ్యాల వినియోగంలో కూరుకుపోయాడు. అతని తండ్రి ఎప్పుడూ కోరుకున్నది రాకిబ్ దుకాణంలో సహాయం చేయాలని. కాని రాకిబ్ తన సమయాన్ని స్నేహితులతో గడిపాడు. ఇది అతనికి మరియు అతని తండ్రికి మధ్య తరచూ గొడవలకు కారణమైంది. అతని ధిక్కారపూరిత ప్రవర్తన తండ్రిని గొప్ప దుఃఖంలో ముంచెత్తింది. తండ్రి అతన్ని శాసించడానికి ప్రయత్నించినప్పుడల్లా రాకిబ్ వాదించేవాడు. అతని తల్లి కూడా అతన్ని సన్మార్గంలో నడిపించడానికి ప్రయత్నించింది. కాని అతను పట్టించుకోకుండా ఇంటి నుండి బయటకు వెళ్ళిపోయేవాడు. అయినప్పటికీ అతని తల్లిదండ్రులు మరియు సోదరీమణులు అతన్ని చాలా ప్రేమించారు. కాని రాకిబ్ వారి ప్రేమను దుర్వినియోగం చేశాడు. కాలక్రమేణా అతని మాదక ద్రవ్యాల బానిసత్వం మరింత తీవ్రమైంది. అతను తండ్రి సలహాల నుండి మరింత దూరమయ్యాడు. అతను అనైతిక సాంగత్యంలో చిక్కుకున్నాడు. వ్యభిచారమనే పాపంలోకి జారిపోయాడు. ఒక చల్లని వర్షపు సాయంత్రం రాకిబ్ సమీపంలోని ఒక పార్కులో ఒంటరిగా కూర్చున్నప్పుడు ఒక చెట్టు నుండి ఒక చిన్న చిలుక కిందపడినట్లు గమనించాడు. ఒక పిల్లి ఆ బలహీనమైన పక్షిని కాటువేయడానికి సిద్ధంగా ఉండగా రాకిబ్ హృదయంలో ఏదో ఒక కదలిక జరిగింది. ఒక క్షణం కూడా ఆలోచించకుండా అతను ముందుకు దూసుకెళ్లి ఆ గాయపడిన చిలుకను తీసుకున్నాడు.
దాని కాలికి పడిపోవడంతో గాయమైంది. ఇంటికి తీసుకెళ్లి అతను జాగ్రత్తగా దాని కాలికి ఔషధం రాసి స్వంత చేతులతో దానికి ఆహారం పెట్టాడు. కాలక్రమేణా ఆ చిన్న పక్షి అతనితో సన్నిహితంగా మెలిగింది. వారి మధ్య ఒక అనూహ్యమైన బంధం ఏర్పడింది. దాని ఈకలు పూర్తిగా పెరిగినప్పుడు రాకిబ్ దాన్ని ఒక బోనులో పెట్టి పెంపుడు జంతువుగా ఉంచాడు. కాని ఒకటిన్నర సంవత్సరాల తర్వాత అతని మనస్సులో ఒక ఆలోచన తట్టింది. ఈ పక్షి ఎలాంటి తప్పు చేయలేదు, దీన్ని బోనులో ఎందుకు బంధించాలి? ఈ తెలివితో అతను ఆ పక్షిని పార్కుకు తీసుకెళ్లి విడిచిపెట్టాడు. నీకు ఒక ప్రశ్న, నేను ఈ కథ ఎందుకు చెప్తున్నాను? ఈ సంఘటన తర్వాత రాకిబ్కు తీవ్రమైన కడుపు నొప్పి అనుభవమవసాగింది. మొదట్లో వైద్యులు నొప్పి నివారణలు మరియు యాంటీబయోటిక్స్ సూచించారు. కాని ఉపశమనం కలగకపోగా అతని పరిస్థితి మరింత దిగజారింది. నొప్పి అంత తీవ్రంగా ఉండేది, కడుపులో కత్తితో పొడిచినట్లు అతను అరిచాడు. భయపడిన అతని కుటుంబం అతన్ని ఆసుపత్రికి తీసుకెళ్లింది. అక్కడ బహుళ పరీక్షలు నిర్వహించారు. ఫలితం షాకింగ్గా ఉంది. రాకిబ్కు కడుపులో క్యాన్సర్ సోకింది. ఈ వార్త విన్నప్పుడు అతని తల్లిదండ్రులు బాధతో కుంగిపోయారు. అతని చికిత్స వెంటనే ప్రారంభమైంది. కాని ఆరోగ్యం మెరుగుపడకుండా మరింత దిగజారింది. తన తప్పులు మరియు పాపాలను గుర్తించిన రాకిబ్ చివరికి పశ్చాత్తాపం చెందాడు. అతను తల్లిదండ్రుల పాదాలపై పడి క్షమాపణ కోరాడు. అల్లాహతో హృదయపూర్వకంగా పశ్చాత్తాపం అర్పించాడు. అతని తల్లిదండ్రులు దుఃఖంతో తల్లడిల్లి రాత్రింబవళ్లు అల్లాహను ప్రార్థించారు. తమ కుమారుడి జీవనం కోసం కన్నీళ్లు కార్చారు. తర్వాత ఒక అసాధారణ సంఘటన జరిగింది. ఒకరోజు రాకిబ్ తండ్రి దుకాణం నుండి తిరిగి వచ్చినప్పుడు అతని ముఖంలో ఒక అసాధారణ భావం ఉంది. అతను అడిగాడు, కొడుకూ, నీవు ఏదైనా బ్యాంకులో ఉమ్రాకు దరఖాస్తు చేశావా? ఆశ్చర్యపోయిన రాకిబ్ సమాధానమిచ్చాడు, లేదు నాన్న, నేను ఎప్పుడూ అలాంటి దరఖాస్తు ఇవ్వలేదు. తండ్రి మళ్లీ నొక్కి చెప్పాడు, బాగా ఆలోచించు, నీవు ఎప్పుడైనా దరఖాస్తు చేసి ఉండాలి. గందరగోళంతో రాకిబ్ అడిగాడు, నాన్న ఇలా ఎందుకు అడుగుతున్నారు? అప్పుడు తండ్రి ఒక కవర్ అతనికి ఇచ్చి చెప్పాడు, ఈరోజు ఒక వ్యక్తి దుకాణానికి వచ్చి ఈ కవరిచ్చాడు. అతను చెప్పాడు, నీ కొడుకు ఉమ్రా దరఖాస్తు ఆమోదించబడింది. ఈ లేఖను సూచించిన బ్యాంకుకు తీసుకెళ్లి అవసరమైన పత్రాలు, పాస్పోర్ట్తో సహా సమర్పించు. రాకిబ్ చేతులు వణుకుతూ ఆ లేఖను తెరిచి చదివాడు. అతను పూర్తిగా షాక్ అయ్యాడు.
మరుసటి రోజు రాకిబ్ మరియు అతని తండ్రి ఈ అనూహ్య వార్తను పరిశీలించడానికి బ్యాంకుకు వెళ్లారు. వారి ఆశ్చర్యానికి దరఖాస్తు నిజంగానే ఆమోదించబడింది. మొదట వారికి ఇది ఒక తప్పు అనిపించింది. కాని దరఖాస్తు ఫారంను పరిశీలించినప్పుడు మరింత గందరగోళం కలిగించే విషయం కనుగొన్నారు. అందులో రాకిబ్ స్వంత సంతకం ఉంది. కాని అతను ఎప్పుడూ అలాంటి ఫారం పూరించలేదు. ఇది అందరినీ ఆశ్చర్యపరిచింది. స్నేహితులారా, ఈ నిగూఢ సంఘటన గత రమదాన్లో జరిగింది. రాకిబ్ కుటుంబం గట్టిగా నమ్మింది, ఇది అల్లాహ్ నుండి వచ్చిన ఒక దివ్య ఆహ్వానం. అతని వ్యాధి వల్ల పూర్తిగా మారిన అతను ఉమ్రాకు వెళ్లాలని రాకిబ్కు అనిపించింది. తన మరణానికి ముందు అల్లాహ్ యొక్క పవిత్ర భవనాన్ని సందర్శించి తన గత పాపాలకు హృదయపూర్వకంగా పశ్చాత్తాపం చెందాలని. అలా రమదాన్ మాసంలో రాకిబ్ ఉమ్రా నిర్వహించడానికి ప్రయాణం ప్రారంభించాడు. అతను అల్లాహ్ కరుణ కోసం ఎన్నో కన్నీళ్లు కార్చాడు. ఆ తరువాత మస్జిద్ నబవీకి వెళ్ళాడు. అక్కడ ఒక అసాధారణ సంఘటన జరిగింది. అతను తరావీహ్ నమాజ్కు వెళ్ళిన రాత్రి ఇమాం వెనుక మొదటి వరుసలో ఒక ఖాళీ స్థలాన్ని కనుగొన్నాడు. ఇమాం ఖురాన్ను అందంగా పారాయణం చేయటం ప్రారంభించినప్పుడు రాకిబ్ను ఒక తీవ్రమైన భావోద్వేగం ఆవరించింది. అతను కన్నీళ్లను ఆపుకోలేకపోయాడు. అతను నియంత్రణ కోల్పోయి ఏడ్చాడు. అకస్మాత్తుగా అతని కడుపులో ఒక కత్తితో పొడిచినట్లుగా నొప్పి అనుభవమైంది. అది అంత తీవ్రంగా ఉంది, అతని ఆత్మ శరీరాన్ని విడిచిపోతుందని అతను భయపడ్డాడు. సోషల్ మీడియాలో వైరల్ అయిన ఆ వీడియోలో అతను నొప్పితో వంగి ఆ తీవ్రమైన నొప్పిని తట్టుకోవడానికి తీవ్రంగా ప్రయత్నిస్తున్నట్లు కనిపిస్తాడు. తరువాత యుక్తికి అతీతమైన ఒక క్షణంలో ఆ నొప్పి అకస్మాత్తుగా అదృశ్యమైంది. తదుపరి పదిహేను రోజులు రాకిబ్ లోతైన ఆరాధనలో మునిగిపోయాడు. ఉపవాసముండి హృదయం శాంతితో ప్రార్థించాడు. పాకిస్తాన్కు తిరిగి వచ్చినప్పుడు ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. అతని నొప్పి ఎప్పటికీ తిరిగి రాలేదు. అతను పూర్తిగా ఆరోగ్యవంతుడిగా, ఉత్సాహవంతుడిగా, ఇంతకు ముందు ఎన్నడూ లేనంత బలవంతుడిగా అనిపించాడు. ఒక రాత్రి సాధారణ జీవితానికి తిరిగి వచ్చిన తర్వాత అతను ఒక కలను కన్నాడు. అది అతన్ని ఆశ్చర్యపరిచింది. కలలో అతను ఒకప్పుడు రక్షించిన ఆ చిలుకను చూశాడు. కాని ఈసారి ఆ పక్షి బాధలో లేదు.
బదులుగా అది అల్లా ముందు ప్రార్థనలో నిలబడి ఉంది. ఓ అల్లా, అతను నా ప్రాణాన్ని రక్షించి నన్ను సంరక్షించాడు. దయచేసి అతన్ని క్షమించు, అతనికి మంచి ఆరోగ్యం ఇవ్వు. రాకీబ్ కన్నీళ్లతో తడిసిన దిండుతో నిద్ర నుండి మేల్కొన్నాడు. చిలుక మాటలు అతని మనస్సులో మార్మోగాయి. అతని హృదయంలో అద్భుతం మరియు ఆశతో నిండిపోయాయి. మరుసటి రోజు అతను తన తండ్రితో కలిసి ఆసుపత్రికి వెళ్లి పూర్తి వైద్య పరీక్షలు చేయించాడు. రిపోర్ట్లు డాక్టర్ ముందు ఉంచినప్పుడు డాక్టర్ పూర్తిగా షాక్ అయ్యాడు. క్యాన్సర్ యొక్క ఏ లక్షణం కూడా లేదు. విశ్వసించలేక డాక్టర్ మరొక ల్యాబ్ నుండి మళ్లీ పరీక్షలు చేయమని కోరాడు. కాని మళ్లీ ఫలితాలు స్పష్టంగా ఉన్నాయి. వ్యాధి యొక్క ఏ అంశం కూడా లేదు. రాకిబ్కు అనూహ్యంగా ఉమ్రాకు పిలువబడి ఒక మారక రోగం నుండి అద్భుతంగా కోలుకోవడం ఒక దివ్య అద్భుతం మాత్రమే. తన గత పాపాల మధ్యలో కూడా ఆ చిలుక జీవనాన్ని రక్షించిన ఒక చిన్న దయాప్రవృత్తి తన క్షమాపణలో ఒక పాత్ర వహించిందని అతను గుర్తించాడు. అతనొకసారి చదివాడు, అల్లాహ్ శిక్షించాలని నిర్ణయించినట్లయితే ఒక చీమను చంపడం కూడా విధికి కారణమవుతుంది. కాని అతను క్షమించాలని నిర్ణయించినట్లయితే ఒక అవిశ్వాసిని కూడా ఒక దాహంతో ఉన్న జంతువుకు నీరు ఇచ్చిన ఒక సాధారణ దయాప్రవృత్తికి క్షమించబడవచ్చు. స్నేహితులారా, రమదాన్ యొక్క ఆశీర్వాదాలను ఆస్వాదిస్తూ అతి చిన్న దయాప్రవృత్తులు కూడా గొప్ప ప్రతిఫలాలను ఇస్తాయని మనం గుర్తుంచుకుందాం. వేసవి వేడిలో నీ ఇంటి పైకప్పుపై పక్షులకు నీరు మరియు ఆహారం పెట్టడం వంటి సాధారణ పనులు నీకు అద్భుతమైన ఆశీర్వాదాలను తెచ్చిపెడతాయి. ఈ అద్భుతమైన కథ గురించి నీ ఆలోచనలు ఏమిటి? నీ ప్రతిబింబాలను కామెంట్ విభాగంలో పంచుకో. ఈ వీడియో స్ఫూర్తిదాయకంగా అనిపిస్తే లైక్ చేయడం, షేర్ చేయడం, మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు జాగ్రత్తగా ఉండు, ఆశీర్వాదం పొందు.